హాయ్ డార్లింగ్స్, మార్నింగ్ లేవగానే మా అమ్మగారు అయితే ఫోన్ చేసి ఈరోజు అమావాస్య, టార్జన్ గాడికి పూజ చేయకపోతే ఇంట్లో కూడా అడుగు పెట్టలేవు అన్నది. సో అనకాపల్లి దగ్గరకు వచ్చేసి పూలహారాలు అన్నీ అయితే తీసుకున్నాము నేను, మోహన్ బ్రో. మన చిన్న బండి కూడా ఉంది కదా, ఆ చిన్న బండికి కూడా పూజ చేయడానికి బండి అయితే నీట్గా కడుక్కునేసి పెట్రోల్ బంక్ లేక అయితే వచ్చేసాము. సో పెట్రోల్ బంక్లో అయితే ఫుల్ ట్యాంక్ అయితే చెప్పేసాము. 17,000కి అయితే ఫుల్ ట్యాంక్ అయింది. సో ఆంధ్రాలో ఫుల్ ట్యాంక్ డీజిల్ పట్టాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. 17,000కి అయితే క్రెడిట్ కార్డ్ అయితే గోకేసాము, ఫుల్ అయిపోయింది ట్యాంక్ అయితే. ఇక పార్కింగ్లో పెట్టుకొని అయితే పూజ అయితే చేసుకోవాలి. పూలహారాలు అన్నీ తీసుకుని వచ్చాం కదా, చివరికి అయితే పూలహారం వేసేసి అలాగే కడ్డీలు అన్ని బొట్లు అన్నీ పెట్టేసి రెడీగా అయితే ఉన్నాము దిష్టి టెంకాయ కొట్టడానికి. చివరిగా అయితే దిష్టి టెంకాయ అయితే కొట్టేసామన్నమాట. సో కొట్టేసి కొద్దిసేపు వెయిట్ చేసి అలాగే మంచిగా జరగాలని స్వామి అనేసి ముక్కొని బయలుదేరేసామన్నమాట. అక్కడి నుంచి మంచి ఒక రీల్ అయితే షూట్ చేశాను, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. సో చూస్తున్నారు కదా ఇప్పుడు టార్జన్ గాడు ఎలా ఉన్నాడో అయితే కమెంట్స్ అయితే చేయండి. మా అమ్మకైతే ఫోటో తీసి అయితే పెట్టేశాను. సో అందరూ హ్యాపీ అనమాట, నేను హ్యాపీ, టార్జన్ హ్యాపీ, మా అమ్మ కూడా హ్యాపీ. మీరు కూడా హ్యాపీగా ఉన్నారో లేదా కమెంట్ చేయండి.